ఈ రోజైతే అందరం తాటి ముంజలు తిందామని ప్లాన్ చేశాము. ఇంక మొత్తానికి మా వాళ్ళు అయితే కర్ర రెడీ చేస్తున్నారు. ఈ లోపు మా బుడ్డదైతే చూడండి ఇక్కడ ఎండలో కూర్చొని పిచ్చి మొక్కలు బీగుతుంది. సరే అని చెప్పి మా వాళ్ళు కర్ర రెడీ చేసి మా అక్క కొడుకు అయితే తాటి ముంజలు కోయటానికి ఇంకా గోడ అయితే ఎక్కాడు. ఇక నా కర్రతో కట్ చేయాలి వాటిలన్నిటిని. మొత్తానికి అయితే తాటి ముంజలు తెంపారు కానీ అన్నీ ముదిరివి. అవి ఒకటి కట్ చేసి చూస్తే అన్ని ముదిరివి అయిపోయినాయి. ఇక్కడ ఇలా లాభం లేదని చెప్పి మళ్ళీ వేరే చోటకి వెళ్ళాము. ఇది మా అత్తయ్య వాళ్ళ ఇల్లు. ఇక్కడ కూడా రెండు తాటి చెట్లు ఉన్నాయి. సరే అని చెప్పి ఇక్కడైనా ట్రై చేద్దాము ఎలా ఉన్నాయని చెప్పి మా అక్క కొడుకు అయితే పాపం మా కోసం అయితే తాటి ముంజలు ఇవాళ ఎట్లయినా కోసి ఇవ్వాలని చెప్పి వాడు గడబెట్టి కోస్తూ ఉన్నాడు. వాడు ఎదురుగా అయితే మేమందరం అయితే వరుసగా కూర్చొని ఉన్నాము అనమాట. వాడు ఎప్పుడెప్పుడు కోస్తాడా తిందామని చెప్పి ఎంతమంది వెయిటింగ్లో ఉన్నాం చూడండి ఆ తాటి ముంజల కోసము. తాటి ముంజలు మీకు కూడా ఇష్టమైతే ఒక లైక్ చేయండి. మొత్తానికి అయితే తాటి ముంజలు కట్ చేశాడు. ఇంకా మా అక్క కొడుకు అయితే మాకు ఒక్కొక్కటి ఒక్కొక్కటి కట్ చేసి ఇస్తున్నాడు. ఇవి కట్ చేసేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. కొడవలు అయితే చాలా షార్ప్గా ఉంటాయి. వీటిని ఓన్లీ తాటి ముంజలు కొయ్యడానికి మాత్రమే యూజ్ చేస్తారు. ఆ కత్తులు కూడా వాటిని చాలా జాగ్రత్తగా దాచిపెట్టుకుంటారు వీళ్ళు. ఫస్ట్ అయితే కాయ కట్ చేయగానే దీన్ని అయితే నేనే తీసుకున్నాను. మొదటిసారి నేనే తీసుకొని తింటున్నాను అనమాట. మాకైతే తాటి ముంజలు ఇలా తినడం మాకు అలవాటే. మా ఊర్లో అయితే ఎక్కువ తాటి ముంజల చెట్లు ఎక్కువ దొరుకుతాయి, తాటి చెట్లు ఉంటాయి కాబట్టి మేము ఇలాగే తింటాము. మాకు అలవాటు కాబట్టి మేము ఇలా తింటాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.